ఐదారు సార్లు గ్యాప్ వచ్చింది.
ఏ 10, మొత్తం 10. మొత్తం 10 అయినాయి టోటల్.
आज 31st है, आज जनरल बॉडी मीटिंग होना चाहिए था, लेकिन चेयरमैन साहब मीटिंग इससे कई मर्तबा हो गया, 8-10 बार जो है सो ऐसी मीटिंग नहीं लगाते। क्यों मीटिंग नहीं लगाते, उसकी वजह क्या है? और चेयरमैन साहब आज आदिलाबाद में नहीं रह के हैदराबाद में रह रहे, फिर आज पब्लिक वोट डाली आपको, फिर ये मीटिंग क्यों नहीं लगाते आप? मीटिंग अगर आप हर महीना अगर मीटिंग लगाते हैं तो हम काउंसलर्स को अवाम वोट डालकर जिताई कि उनके काम हो, लेकिन आज काउंसलर्स कोई बात करने के लिए मीटिंग का इंतज़ार करें तो मीटिंग नहीं रहती, क्योंकि कई प्रॉब्लम्स है। आप देखिए, आदिलाबाद में पानी, वाटर सप्लाई का बहुत बड़ा प्रॉब्लम चल रहा। आज सैनिटेशन इतना गुप्पा है आदिलाबाद के अंदर, आप देखिए जहां बोले वहां जो है सो कचरा पड़ के है।
మీటింగ్లనే చర్చిస్తారు కాబట్టి మరి ఆ మీటింగ్ పెట్టకుంటే ఎందుకు? ఇప్పుడు గత 8 నెలల నుంచి ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిందో, ఎమ్మెల్యే ఎలక్షన్ అయినాక వాళ్ళ తండ్రి గారు ఓడిపోయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు మున్సిపల్ ఆఫీస్లో ఆయన చైర్మన్ గారు రావడం లేదు. ఏదో నెలకు ఒక్కసారి వచ్చినట్టు వస్తుండు. ఎక్కువ శాతం హైదరాబాద్లోనే గడుపుతున్నాడు. మరి ఇక్కడ పట్టించుకునే నాదుడు లేడు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్యూర్ అయింది. ఆల్రెడీ నేను 2 నెలల క్రితమే చెప్పడం జరిగింది. మొత్తం ఏదైతే మనకు వాటరింగ్ మొన్న ఎండాకాలంలో మొత్తం మనం ఆదిలాబాద్ మున్సిపాలిటీ ఫెయిల్ అయింది. అదేవిధంగా మళ్ళీ శానిటేషన్ అయితే ఎన్ని ట్రాక్టర్లు మరి ఖరాబ్ ఉన్నాయో తెలకుండా ఉన్నది, ఆటోలు ఖరాబ్ ఉన్నాయో తెలియదు. మరి లేబర్లు అయితే ఎందరు వస్తున్నారు, ఎందరు పోతున్నారు, ఎందరు ఏడ పని చేస్తున్నారు కూడా తెలకుండా ఉన్నది. కొత్తగా వచ్చిన కమిషనర్ కూడా అర్థమైతలేదు. ఎక్కడనో ఎక్కడనో మరి లేబర్లను పెట్టడము, కొందరైతే లేబర్లని మరి వాళ్ళ ఇంటికే వాడుకుంటున్నారు. ఎక్కువ శాతం ఒక ఆర్ఐకి నలుగురు ఐదుగురు మందిని వర్కర్లను పెట్టుకుంటున్నారు. అది వర్కర్ ఒక్కో పని చేసేటోనికి ఐదుగురిని పెడుతుండ్రు. అంటే నెలకు ఒక 75,000 రూపాయలు నష్టం చేస్తుండ్రు. అడ్మినిస్ట్రేషన్లో కంప్లీట్ ఫెయిల్యూర్ ఉన్నది. ఎక్కడైతే మనకు పిహెచ్ వర్కర్లను ఉండాలనో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆఫీసులో పెట్టడం జరుగుతున్నది. అది కూడా మేము ఎన్నోసార్లు మీటింగ్లో చెప్పినాం, మీటింగ్లో చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు. అట్లనే శానిటేషన్ ఫెయిల్ అయింది. మనకు వాటర్లో వాటర్ ఇవ్వడంలో కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. మరియు లైట్లలో కాంట్రాక్టర్గా వాటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో మరి ఒక్కసారి కూడా పిలిచి వాళ్ళతోటి మాట్లాడలేదు. సమ్మెలో పోతే ఒక 15 రోజులు 20 రోజులు సమ్మెలో వెళ్ళారు వాళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి వాళ్ళని పట్టించుకోలేదు. మేమే కమిషనర్ గారికి చెప్పి మరి 2 లక్షల టెండర్ పెట్టమని పెట్టే లోపల అప్పుడు వాళ్ళ సమ్మె ఇదైపోయింది, కాలాఫ్ అయింది. అప్పటి నుంచి మళ్ళా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. అయినా కూడా సరిగా అడ్మినిస్ట్రేషన్ లేక మరి ఎవరు చేస్తున్నారు, ఏ డిపార్ట్మెంట్ చేయాలా, ఎవరు డిఈ చేస్తాడా, ఏఈ చేస్తాడా, ఎవరికి అడ్మినిస్ట్రేషన్ లేకుండా అక్కడ ఇదైపోయింది. అధికారులే రాజ్యం ఏలుతున్నారు. అధికారులది ఏమున్నది, పొద్దుగాల 10 గంటలకు వస్తున్నారు, 5 గంటలకు పోతున్నారు. అడ్మినిస్ట్రేషన్ అనేది కరెక్ట్ లేదు. దయచేసి ప్రతి నెల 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 మీటింగ్ పెట్టాలా. మీటింగ్ ఇప్పటి వరకు ఈ కౌన్సిల్లో నేను 3 కౌన్సిల్లు చూశాను. ఇప్పటి వరకు నెల నెల కౌన్సిల్ ఎప్పుడు పెడుతుండే మీటింగు, ఈ చైర్మన్ వచ్చినాకనే మరి దగ్గర దగ్గర 5 నుంచి 8 నెలల కౌన్సిల్ మీటింగ్ పెట్టలేదు. దయచేసి నెల నెల మీటింగ్ పెట్టి మరి మా వార్డులలో ఏ ఏ ప్రాబ్లంలు ఉన్నాయో అవి తీసుకొని పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.